తి- తిన్నవానవ్వా?
ఆ తిన్నవ్వా, నువ్వు తిన్నావా?
తిన్నా కానీ ఇదేంది కథ, ఇదేంది భాగవతము? మరి బాపు లేకపాయే, అమ్మకు పానం మంచిగా లేకపాయే, ఈ చదువు ఇడిసబెట్టి ఈ కట్ట పడబడితివి బిడ్డ. ఎట్లా వీళ్ళందరి పోదించుకుంటా చూడబడితివి. ఈ ఎండేంది బుగ్గేంది, చదువుకుంటే ఇంత జాబో బీబో వచ్చు. ఎట్లా బిడ్డ? అన్నగాడేమో తాగుబోతాయి. తాగుబోతున్నట్ట మన్నువాడా మిమ్మల్ని చూసేటట్టున్నాడా? కట్ట పడబడితివి. ఆ కట్టము ఎన్నడు దేవుని ముట్టాలే, భగవంతుడు చూస్తాడు. ఒకనాడు కాకపోతే ఒకనాడన్నా చూస్తాడు, మంచిగా కనకరిస్తాడు.
అక్క పత్తి ఈరోజు బాగా తక్కువ, రేపు పొద్దున్నే వద్దామా?
సరేరా, రేపు పొద్దుగాలనే వద్దాం. సరేరా, రేపు తొందరరా.
సరే అక్క, పొద్దున్నే వెళ్ళు.
సరేరా. నీకు ఎన్నిసార్లు చెప్పాలమ్మా ఏం పని చేయకని? నేను వచ్చినాక అయ్యానా?
ఏం లేదు బిడ్డ, ఖాళీగా ఉండి మనసున పడతలేదు నాకు. నాకు పని తోసిన పని చేస్తున్నా, మొత్తం లేవకుంటే ఏం లేను కదా బిడ్డ.
సరే అమ్మా, నేను తాళం చేసి వచ్చి అన్నం వండుతా. ఇగో అమ్మ. అవమ్మ, ఇంత లేట్ అవుతుంది, ఇంకా అన్నయ్య రాలే?
ఆయన కోసం అవసరమా? తాక్కుంటా తినుకుంటా ఎక్కడో ఉంటాడు, మన కోసం పట్టించుకుంటాడా? ఆయనకి తాగుడు కావాలి, తిరుగుడు కావాలి. అమ్మున్నది చెల్లున్నది అని మన కోసమైనా పట్టింపు ఉందా ఆయనకి?
ఇవే అమ్మ.
మంచం.
అక్షయ,
అమ్మ.
అన్నం పట్టుకురా.
చాయ్ తీసుకురావాలా అమ్మ?
తీసుకురా. పొద్దున్నే తినకుండా ఒకటి ఎందుకు? దోస్తులతో తిరగడానికే కదా. ఏమన్నా మనకు సంపాదించి పెట్టేది ఏం లేదు. కొంచెం తినిపోమ్మను.
అన్నయ్య ఆగురా, అన్నం వేసుకత్తా, తినిపోయావు.
ఇప్పుడు వద్దు, తర్వాత తింటా.
ఇగో.
అక్షయ రాయే, టైం అవుతుంది, పోదాం.
అలాగే ఒక్క నిమిషం అత్తన్నా.
సరే తొందర రా మరి.
ఇగో అమ్మ, తిన్నాక గోలేసుకో, మర్చిపోకు. ఏం పని చేయకు, తిన్నాక వండుకో. సరే అమ్మ, నేను పోతాన్నా, గోలేసుకో మర్చిపోకు.
సరే.
రా తమ్ముడు.
అన్నా నమస్తే అన్న. అయ్యరా.
ఏమైనా నీకోసం ఎంతసేపు వెయిట్ చేస్తారు?
అరే చిన్న పని ఉండేరా, చూసుకొని వస్తానా?
ఇవాళ మంది నేనే తీసుకుంటా పాతావరం మళ్ళీ.
పో
అన్నా నువ్వు వస్తున్నావుగా?
ఏ నేను రానురా, అమ్మకు మళ్ళీ అన్నం తినిపించాలి, మందులు వేయాలి, మీరు పోయిరాలి.
సరే పారా మనం పంప.
నా మరి బడిది. సరే అన్న, కలుద్దాం మరి. ఉంటా.
ఇవాళ లెక్క రేపు కూడా తొందర రా, సరేనా?
సరే, తొందరనే అత్త, నువ్వు కూడా తొందరరా.
సరే.
ఇగో అమ్మ, నేను వేసుకొచ్చుకుంటా.
ఇదే పో.
ఏమైంది రాయే?
అత్తన్నా నీకోసమే చూస్తున్నా. అమ్మ నేను పోయి అత్త.
సరే పోయిరా.
రేయ్ మొన్న నేను తాగిపించిన, ఇవాళ నువ్వు తాగిపిస్తావు, నువ్వు తాగిపిస్తావా?
ఇవాళ నేను తాగిపిస్తారా
సరే మరి.
అన్న? నువ్వు వస్తానో ఇవాళ?
ఏ రాను రా, అమ్మ ఒక్కతే ఉంటుంది ఇంటికాడ, వీళ్ళు కానీ.
హలో, అరే సారీనే, సారీ సారీ. అరే నేను అనుకోకుండా రాలేదే, ప్లీజ్ నీకు దండం పెడతానే. అబ్బా అట్లానే నీకు తల్లి దండం పెడతా, నీ కాలు మొక్కుతా ప్లీజ్. మనిషిలో ఇరవై నిమిషాలు ఉండాలి అంతే కదా? పదిహేను నిమిషాలలో ఉంటా సరేనా? పదిహేను నిమిషాలల్లో అత్త నుండు. అరే రాంగా ప్లీజ్ రా, ఒక్క ఐదు వందలు ఉంటే ఎవరా, నిన్నే మా పుల్ల ఫీల్ అయిందిరా.
అరే నా దగ్గర లేవురా,
అరే ప్లీజ్ రా రాంగా ప్లీజ్, ఒక్క ఐదు వందలు రా.
లేవురా.
అరే అరే నీకు దండం పెడతా, నీకు కాలు మొక్కుతారా, అరే ఒక్క ఐదు వందలు ఇరా
అరే రాగ రాగ బతిమలాడు బతిమలాడు కాదు. అరే ఇంకో ఫోన్ పే కొట్టరా, ఐదు వందలు పోతాడు. నువ్వు ఇటుకెళ్ళి పో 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 పో.
ప్లీజ్ రా. రే కుట్రా, మా పుల్ల ఫీల్ అవుతుందిరా, కుట్రా రే మర్చిపోకు.
అది కొట్టిన వచ్చినా చూసుకో.
రైట్ రా మరి కలుద్దాం.
రైట్, తాగుదాం వచ్చిన తర్వాత.
ఏమైందమ్మా ఎట్లా కూర్చున్నావు? ఏమైందమ్మా?
ఏం లేదు బిడ్డ, నువ్వు చదువుకునే వయసులో మా కోసం కష్టపడుతున్నావు నువ్వు. నాకేమో పానం బాగలేదు, అన్నగాడేమో తిరుక్కుంటా తాక్కుంటా బల్లదూరు తిరుగుతాండు. మన కోసం పట్టించుకుంటాడు కాదు, ఏం కాదు. కష్టమంతా నువ్వే పడుతున్నావు.
బరువు బాధ్యతనంతా నువ్వే చేస్తున్నావు.
నువ్వు బాధపడకమ్మా, నేను చేసేది ఎవరికి ఎత్తన్నా మనకే కదా, పక్కోళ్ళకైతే కాదుగా. మీరు మంచిగా ఉన్నప్పుడు నన్నైతే చూసుకోలేదా? అన్న ఇయ్యాల కాకపోతే రేపు మారుతాడమ్మా. నేను కాలేజ్ సార్తో మాట్లాడినా, కాలేజీకి రాకపోయినా కానీ ఫీజు కట్టుకొని ఎగ్జామ్ రాయమన్నాడు. రేపు పత్తేన పైసలు ఇస్తా అన్నాడు, నేను పోయి ఫీజు కడతా. నువ్వేం టెన్షన్ పడకమ్మా, నీ పానమే మంచిగా లేదు.
సరే బిడ్డ,
అమ్మా నేను పోతానా, పత్తెన్న పైసలు ఇచ్చిండు, రేపు ఫీజు కట్టాలి, టీవీ కింద పెట్టినా.
సరే బిడ్డ, పోయిరా.
సరే అమ్మా.
అరే మొన్న హరీష్ తాగిపించిండు, నిన్న నేను తాగిపించిన, ఇవాళ నీదే.
అరే ఏమైంది ఆలోచిస్తున్నావు?
నా దగ్గర పైసలు లేవురా.
మేము తాగిపించినప్పుడు వచ్చి తాగినావు గారా, మేము అట్లే అన్నామా పైసలు ఇవ్వని? ఇప్పుడు నేను పైసలు ఇవ్వంటాను తాపిమంటే.
అరే భయ్ గయ్యండి మాకు కాదురా, మాకు మందు కావాలంతే.
సరేరా, ఎట్లా ఏం చేసి సాయంత్రం వరకు సెట్ చేస్తా, సరేనా?
అరే నువ్వు ఇలా ఏం చేస్తావో మాకు తెలియదు, సాయంత్రం సెట్ చేసి మాకు మందు తాపియాలి అంతే. అన్నా నువ్వు ఇలా వస్తానో లేదా?
రాను రా, అమ్మకు అన్నం తినిపించి ట్యాబ్లెట్లు వేయాలి. మీరు కానీ.
ఏందన్నా పోతే పనికి పోతావు, ఇంట్లో ఇంటికన్నా ఉంటావు, అత్త చేసే పచ్చి మాత్రం ముచ్చట్లు పెట్టి పోతావు. నీకే ఉందా అన్న అమ్మ? మాకు లేదా? ప్రపంచంలో ఎవరికి లేదా అమ్మ? నీకు ఒక్కనికే ఉందా? జెర్సీ అట్లా వచ్చి కొంత తాగిపోమ్మంటే నువ్వు రాను పోవాలి అంటావు. ఎప్పుడు అమ్మ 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 అనుకుంటున్నావు, అందుకే నా అన్న వదిన నేను వదిలిసిపోయింది. అరే ఆడు పోతావా నేరా, ఎప్పుడు అమ్మ అమ్మ అనుకుంటుంటాడు. నువ్వైతే అరేంజ్ చేసి
సరేరా,
రా హరీష్, నువ్వు నా చెయ్యి.
ఫోన్ చేస్తా.
సరేరా, బాయ్. సరే అక్క, బాయ్. ఎవరు అమ్మ, నువ్వేనా? ఎందుకు ఎవరు ఉడమన్నారు? నేను వచ్చినాక చేస్తా అని చెప్పినా కదా. బోళ్ళు తోమినావు, అన్నం వండినావు, ఎవరన్నమన్నారు? నేను వచ్చినాక చేస్తా అని చెప్పినా. నీకు పానమే మంచిలేదు, సప్పుడాక వండుకోక.
అవి పెద్ద పెద్ద పనులు కాదు కదా బిడ్డ, చిన్న చిన్న పనులేనా. తానం చేసిరా పన్ను తిందాం.
సరే అమ్మ, చేసేస్తా. అమ్మా
ఓయ్
ఇక్కడ పైసలు పెట్టి నాకు అనిపిస్తలేవు కదా, నువ్వు ఇట్లా తీసినావా?
నేను నేను తీయలే బిడ్డ, ఇక్కడనే పెట్టినా.
ఇక్కడనే పెట్టినమ్మా. అవి నా కాలేజీ కట్టే పైసలు అమ్మా, ఇప్పుడు ఎట్లా?
అరే ఆగురా,
ఏంటిది?
పైసలేరా.
ఏం పైసలు? ఎక్కడి పైసలు?
నిన్న నువ్వు ఇంట్లోకి వస్తే అన్నం తింటున్నావు అనుకున్నా, అది ఫీజు కట్టే పైసలు నువ్వు తీసుకొని ఏం చేసినావురా? అది కాలేజీ కట్టుకున్న డబ్బులు రా. మీ అయ్య సచ్చి బాధ పెడితే నువ్వు ఉండి బాధ పెడతాను. నువ్వు సంపాదించేది ఏం లేదు కానీ దాని కష్టం నువ్వు పైసలు ఖర్చు చేస్తావు నువ్వు. అది ఇరవై రోజులు పత్తేర పోయి సంపాదించుకుంటే నువ్వు ఒక్క రోజులో పడేస్తావారా తాగి ఫీజు పైసలు? చెట్టెత్తు పెరిగినావు, నీకు బుద్ధి లేదా? తెచ్చి పెట్టేది పోయి నువ్వు దాని పైసలు పడేస్తావు నువ్వు. నీ బతుకు పాడుగాను, గాడిదాని పైసలు తీసుకుంటావారా నువ్వు? నువ్వు ఉన్నావు ఒకటే, సచ్చినావు ఒకటే.
దాని పైసలు తీసుకున్నాను, నువ్వు నన్ను కొడతావా? నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతానా? ఏం చేసుకుంటావో చేసుకోండి.
అమ్మ అన్నయ్యని కొట్టకపోతే అయిపో.
పైసలు ఎక్కడ నుండి వస్తాయి? ఇరవై రోజులు పత్తేర పోయిన పైసలు అవి.
ఏం కాదమ్మా, ఇంకొక వారం రోజులు టైం ఉంది. నేను ఆ వెన్నెల అడిగి కడతా, మళ్ళీ పనికోయి ఆమెకిత్తా.
ఏమైందిరా తమ్మి గిడా కూర్చున్నావు
అమ్మ కొట్టిందన్న.
ఎందుకురా? సరేదా ఇంటి దాకా పోయి అమ్మకు అన్నం తినిపించి టాబ్లెట్ వేసేద్దా. ఆగు తమ్మి, కుర్చీ పట్టుకత్తా కూర్చో. జర తమ్ము నీతో మాట్లాడాలి, కూర్చో. చూడు తమ్మి, మీ వదిన నన్ను వదిలేసిపోయింది అంటారుగా మీరు. మీ వదిన నన్ను వదిలేసిపోలేదురా. అమ్మకు అన్నం పెట్టినావా లేదే? తింటాను అమ్మ, తిన్నావానే? ఏమైందా సపోర్ట్ చేస్తలేవు? అన్నం పెట్టలే మా అమ్మకు? నిన్నే
పెట్టలేదు అయితే ఏంది?
మీ అమ్మకు చాకరీ చేయడం నా వల్ల కాదు. నేను నిన్ను చేసుకుంది మీ అమ్మకు చేయడానికా నీకు చేయడానికా? మీ అమ్మకు చాకరీ చేసేసి నాకు యాష్టకత్తాంది. ఈ ఇంట్లో ఉంటే మీ అమ్మని ఉండాలి, మనమన ఉండాలి, లేకపోతే వేరే కాపురం పెడదాం.
వేరే కాపురం పెట్టకుండా ఏం చేస్తావే?
ఇంట్లో నుంచి వెళ్ళిపోతా.
ఆగో, మా అమ్మ నీకు బరువు అయింది కావచ్చు, మీ అమ్మ నాన్నకు నువ్వు ఎప్పుడు బరువు కాదు. వాళ్ళతోటైనా సంతోషంగా ఉండు. అయినా పెళ్ళని చెప్పిందని తల్లిని వదిలేసిరేంద్రా? తల్లిదండ్రులు మనల్ని కని పెంచి ఇంత పెద్దోళ్ళని చేస్తే మనం పెద్దగా నాకాలని పట్టించుకోం. అట్లా చేస్తే పశువులకు మనకు తేడా ఏముంటుందిరా? ఒక్కసారి ఆలోచించురా. చిన్నప్పటి నుంచి మన అవ్వయ్య మన కోసం ఎంత కష్టపడ్డాలో. మనం ఏ తప్పు చేసినా కూడా నా కొడుకే అని వెనకేసుకొత్తారురా. వాళ్ళు తినో తినకనో పస్తులునైనా కూడా మన కడుపు నింపిండు తమ్మి. అయినా అవ్వయ్య గురించి ఎంత చెప్పినా తక్కువే తమ్మి. వాళ్ళ కోసం ఇంకో జన్మ చెప్పినా సరిపోదు. అవ్వయ్యని బంగారం లెక్కలో చూసుకోమంటలేనురా, బాధ పెట్టకుండా చూసుకో. వాళ్ళ కోసం అదే చేస్తా ఇది చేస్తా అని కాదురా, రోజు ఒక పది నిమిషాలు మాట్లాడి చూడు, వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారో నీకే అర్థమవుతుంది. అయినా మనకు గసంటే ఏం తెలుస్తుందిరా? దోస్తుగాళ్ళతో తాగాలి, పోరీలతోటి తిరగాలి, ఫోన్లో ఆట ఆడాలి. అబ్బాయితోటి మనకేం పనిరా? అబ్బాయి మనకేమి ఇచ్చిండ్రు అని అడుగుతలేందిరా, జన్మనిచ్చిండ్రు చాలదారా? మనం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకునేదే మన అవ్వాయరా. మనకు పానం మంచిగా లేకుంటే మన అవ్వాయలు ఎన్ని దేవుళ్ళకు మొక్కిండ్లు, ఎన్ని గుళ్ళకు తిరిగిండ్లు, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపిండ్లో మనకు తెలుసారా? ఇవన్నీ నువ్వు మారుతావని చెప్తలేనురా. అయినా నువ్వేమన్నా చిన్నపిల్లనే కాదుగా, నీకు అర్థమవుతుందిగా. నిన్న మీ పిల్ల ఫోన్ చేస్తే ఇరవై నిమిషాలు రమ్మంటే పది నిమిషాలు వస్తాను దబ్బా దబ్బ ఉరికినావు. ఎప్పుడన్నా మీ అవ్వకో మీ చెల్లెకో మీ అయ్యకో అవసరం పడి ఉరికినావారా? అదే పొల్లతో తిరుగుదామంటే పైసలు లేకుంటే మీ ఫ్రెండ్స్ కాళ్ళు మొక్కినావు గారా? అదే నీ అవ్వాయి అవసరానికి ఎప్పుడన్నా కాళ్ళు మొక్కినావారా నీ దోస్తుగాలే? ఎందుకంటే వాళ్ళ అవ్వాయి ఏది చేసినా చేయకుండా నీతో ఉంటారని కాబట్టి చేయలే ఇవన్నీ. ఒకప్పుడు మన అవ్వాయకు మనం చిన్నపిల్లలు రా, ఇప్పుడు వాళ్ళు మనకు చిన్నపిల్లగాళ్ళు. వాళ్ళు అప్పుడు మనల్ని ఎట్లా చూసుకున్నారో ఇప్పుడు మనం వాళ్ళని అట్లా చూసుకోవాలిరా. అరే మీ అమ్మ ఒక దెబ్బ కొట్టిందని ఇంట్లోకే పోతా అంటాను. మీ అయ్య చచ్చిపోయినాక మీ అమ్మ మిమ్మల్ని ఎంత కష్టపడి దాచిందో ఒకసారి ఆలోచించుకోరా తమ్మి. ఇంటికి పోతావా ఎటు పోతావా నీ ఇష్టం.
అక్షయ,
అమ్మ.
అన్నం వేసుకురా అన్నయ్య వచ్చి.
అరే చెల్లె, మా ఫ్రెండ్స్ని అడిగి నీ కాలేజ్ ఫీజు మీ సార్ కట్టినా, రేపు నుంచి నువ్వు పనికి పోకు, కాలేజీ పో.
సరే అన్నయ్య.
అమ్మని కూడా పది రోజులల్లో హాస్పిటల్ తీసుకుపోదాం, నాకు జాబ్ వచ్చింది, సరేనా?
సరే అన్నయ్య. అమ్మ ఏడవకు, అన్నయ్యల మార్పు వచ్చిందని.